శాసనం అంటే పురాతన కాలంలో రాయి, రాగిరేకు వంటి వాటిపై రాసిన అక్షరాలు. కాగితం మరియు కాగితంతో తయారు చేసిన గ్రంథాలు ఉపయోగించని కాలంలో రాజులు, చక్రవర్తులు, సామంతులు, జమీందారులు మొదలైన వారు తమ రాజ్యపు అధికార శాసనాలను రాళ్లపై, రాతి బండలపై, రాగి రేకులపై చెక్కించి ఎక్కువ కాల ఉపయోగం కొరకు భద్రపరిచేవారు. ఇలాంటి అధికారిక ప్రకటనలనే శాసనం అనేవారు. ఆ తరువాత శిలాశాసనాలు తగ్గిపోయి లోహ శాసనాలు ప్రాధాన్యత వహించేవి. సంఖ్యాపరంగా చూస్తే శిలా శాసనాల కన్నా ఇవి చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి. కానీ వీటికి చారిత్రక ప్రాధాన్యత చాలా ఎక్కువ. పల్లవ, కదంబ, గాంగ, చాళుక్యాది వంశాల చరిత్ర ప్రధానంగా లోహ శాసనాలపై ఆధారపడి ఉన్నాయి. ఈ శాసనాలను ప్రజలు ఏవో యంత్రాలుగాను మంత్రతంత్రాలకు సంబంధించిన వివరాలేవో వాటిలో రాసున్నాయని భావించడంతో చాలా శాసనాలు వెలుగులోకి రాలేదు. వీటిలో నిధి నిక్షేపాలున్న ప్రదేశాల దారిని చూపే రహస్యమేదో ఉందని పలువురు భావించి ప్రభుత్వానికి ఇవ్వకుండా తమ దగ్గరే ఉంచుకోవడంతో ఎంతో చరిత్ర కాలగర్భంలోనే కలిసిపోయింది. కొందరు తామ్ర శాసనాలను కరిగించి ఇంటికి ఉపయోగించే చెంబులు, తపేలాలు, గుండిగలు వంటివి తయారు చేసుకున్నారు. వీటి వల్ల ఎంతో విలువైన చారిత్రక సమాచారం నశించిపోయింది. ఇక అసలు విషయంలోకి వచ్చేద్దాం. Mandalay ఒక Burma పట్టణం. ఇది రంగూన్ తర్వాత Burma లో రెండవ అతిపెద్ద పట్టణం. Mandalay పర్వతం Burma దేశ ఈశాన్య దిశలో 240 మీటర్ల వైశాల్యం కలిగిన పర్వతం. ఈ పర్వతం పేరు వల్లే ఆ పట్టణానికి Mandalay పట్టణం అని పేరొచ్చింది. ఈ Mandalay పర్వతం అనేక ఆలయాలకు, మఠాలకు నిలయం. Burma దేశంలోని బౌద్ధ మతస్థులకు ఇది ఒక పుణ్యక్షేత్రం. పర్వత శిఖరం పైన ఉన్న ఆలయం కోరుకున్నవన్నీ వరాలుగా ఇచ్చే ఆలయం అని ప్రసిద్ధి చెందింది. 1857లో Burma ను పరిపాలిస్తున్న రాజు మిండాన్ మిన్ శాంతికామకుడు, అహింసావేత్త. బుద్ధుని బోధనలు తరతరాలకు నిలిచిపోవాలని, భావితరాల కోసం ఏదో ఒకటి చెయ్యాలని సంకల్పించుకున్నాడు. బుద్ధుని బోధనలను లోహ శాసనాలపై రాయించి భద్రపరిచినా అవి నశించిపోతాయని గ్రహించి వాటిని రాళ్ల మీదే రాయించాలని నిర్ణయించుకుని భారీ రాతి దిమ్మలపై రాయించి భద్రపరచాలని నిశ్చయించుకున్నాడు. ఆ సమయంలోనే Burma పై British సేనల దండయాత్ర మొదలయ్యింది. దండయాత్రలో తాను ఓడిపోయినా బుద్ధుని బోధనలతో ఉండే భారీ రాతి దిమ్మలకు ఎటువంటి హాని జరగకూడదని తన పని మొదలుపెట్టాడు. 1 మీటర్ పొడవు, 1.5 మీటర్ వెడల్పు, 13 సెంటీమీటర్ల మందమున్న పాలరాయి దిమ్మెలను తెప్పించాడు. వాటి మీద బుద్ధుని బోధనలను చెక్కించాడు. బుద్ధుని బోధనలు 729 పాలరాతి దిమ్మెలపై చెక్కారు. ఒక పాలరాతి దిమ్మెపై మిగిలిన 729 రాళ్లు ఎలా ఉనికిలోకి వచ్చాయి అనే విషయాన్ని తెలియజేసే సమాచారాన్ని చెక్కించాడు. అలా మొత్తం 730 రాతి పుస్తకాలు తయారయ్యాయి. 1860లో రాతి పుస్తకాలు రాయడం మొదలుపెట్టారు. దీనికోసం తన రాజభవనం దగ్గరే ఒక అతిపెద్ద షెడ్ వేయించాడు. అంతకుముందు తాళపత్రాల్లో ఉన్న బుద్ధుని బోధనల మూలాన్ని సీనియర్ మఠాధిపతులు, అధికారులు శ్రద్ధగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఒక లేఖరి జాగ్రత్తగా కాపీ చేసి ఒక శిల్పికి అందించాడు. ఆ శిల్పి బుద్ధుని బోధనలను పాలరాతి మీద చెక్కడం జరిగింది. ఒక్కొక్క రాతి మీద 80 నుండి 100 పంక్తుల చొప్పున రాతికి ఇరువైపులా Burma లిపితో చెక్కారు. పంక్తులను బంగారు రేకుతో నింపాడు. ఒక్కొక్క పాలరాతి పుస్తక దిమ్మెకు ఒక గుడి కట్టించి అందులో వాటినుంచాడు. 1860లో ఈ గుడులను కట్టడం మొదలుపెట్టారు. గుడి గోపురాలను 1862లో ముగించారు. 1868 మే నెల నుండి పర్యాటకుల్ని అనుమతించారు. ఈ గుడులను 3 వరుసలుగా కట్టారు. మొదటి వరుసలో 42 గుడులు, రెండవ వరుసలో 168 గుళ్ళు, మూడవ వరుసలో 519 గుడులు నిర్మించారు. వీటికి దక్షిణ దిశలో ఒకటి కట్టి అందులో ఈ గుడి సమాచారాన్ని చెక్కిన పాలరాతి దిమ్మెను ఉంచారు. దీంతో ఆ ఆలయంలో మొత్తం 730 గుళ్ళున్నాయి. ఒక్కొక్క గుడి మీద బంగారు, వెండి, వజ్ర వైఢూర్యాలుంచారు. 1885లో British సేనలు Burma పై దాడి చేసి ఈ చోటుని కూడా ఆక్రమించారు. బౌద్ధమత మఠాధిపతులను కూడా అనుమతించలేదు. అప్పుడు British ను పరిపాలిస్తున్న విక్టోరియా మహారాణి అన్ని మతాలను గౌరవించాలని, వారి ఆలయాలకు మఠాలకు ఎటువంటి నష్టం జరగకూడదనే గట్టి శాసనం British సేనాధికారులకిచ్చిందని తెలుసుకున్న Burma బౌద్ధ మఠాధిపతులు విక్టోరియా మహారాణికి ఈ ఆలయాన్ని వారి సేనలు ఆక్రమించాయని తెలియజేశారు. వెంటనే ఆ ఆలయం నుండి సేనలను తిరిగి రమ్మని ఆమె శాసించింది. కానీ అప్పటికే ఆలయంలోని గుడుల మీద ఉన్న విలువైన వస్తువులను వారు అపహరించారు. పాలరాతి దిమ్మెలను పగులగొట్టలేకపోయారు. మహారాణి ఆజ్ఞ మేరకు British సేనలు ఆ ఆలయాన్ని వదిలిపెట్టి వచ్చారు. 1913లో నాశనం చేయబడ్డ ఈ ఆలయాన్ని సరిచేశారు. 2013లో యునెస్కో వారు ఈ ఆలయాన్ని, ఆలయంలో ఉన్న పాలరాతి దిమ్మెల్లోని బోధనలను ప్రపంచంలోనే అతిపెద్ద పుస్తకంగా గుర్తించారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మా unknown facts telugu ఛానల్ని Subscribe చేయండి. అలాగే అందం, ఆరోగ్యం గురించి మరిన్ని విషయాల కోసం మా మరొక ఛానల్ Health Facts Telugu ఛానల్ని Subscribe చేయండి. Thank you for watching.